Welcome back to Siva Properties. ఈరోజు మన విజయవాడలో చాలా అంటే చాలా తక్కువ ధరలో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీని 2 BHK flat అనేది మిస్ చేసుకోకండి. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూసేయండి. మన విజయవాడలో ఈ 2 BHK flat, అది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, సొంత బైక్ పార్కింగ్తో కేవలం 19 లక్షల నుండి బ్యాంక్ రిజర్వ్ ప్రైస్ అనేది స్టార్ట్ అవడం జరుగుతుంది. ఇది నిజమే. ముత్యాలంపాడు దేవీ నగర్లో ఉన్న ఈ అద్భుతమైన ఫ్లాటు ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో అన్బిలీవబుల్ ప్రైస్కి లభిస్తుంది. ఇలాంటి ఓ ఆపర్చునిటీ మళ్ళీ రావడం కష్టమే. ఈ ప్రాపర్టీ విజయవాడ ముత్యాలంపాడులో దేవీనగర్ 4th లైన్లో ఉంది. ప్రాముఖ్యత ఉన్న రెసిడెన్షియల్ ఏరియాలో శ్రీ శివం సాయి అపార్ట్మెంట్లో ఫస్ట్ ఫ్లోర్ ప్లాట్లో ఉంది. ఈ ప్లాట్ అనేది 2 BHK flat. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, అంటే శుభదాయకమైన దిశగా ఉండడం జరిగింది. Plinth area and common area కలిపి మొత్తం 600 స్క్వేర్ ఫీట్లో రావడం జరిగింది. మీకు వస్తున్న UDS అంటే under divide share of land వచ్చేసరికి 36 స్క్వేర్ యార్డ్స్లో. ఇది చాలా మంచి అవకాశం అండి. వాహనదారులకు బైక్ పార్కింగ్ కూడా అందుబాటులో ఉంది. ఇవన్నీ కాకుండా ఇది ఒక బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అంటూ చాలా రీజనబుల్ రేట్లో లభించబోతుంది. ఈ 2 BHK ఫ్లాట్కి బ్యాంకు నిర్ణయించిన రిజర్వ్ ప్రైస్ కేవలం 19 లక్షలు మాత్రమే. ఇప్పటి వరకు ఇప్పటి మార్కెట్లో ఇలాంటి లొకేషన్లో ఇటువంటి ధరలో ఫ్లాట్ దొరుకుతుందంటే అది ఒక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పాలి. ఈ ప్రాపర్టీ అన్ని లీగల్ డాక్యుమెంట్స్ మరియు అప్రూవల్స్ మేము పూర్తిగా వెరిఫై చేసిన తర్వాతే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఈ ప్రాపర్టీ మీరు టెన్షన్ లేకుండా కొనుగోలు చేయవచ్చు. ఈ ఆక్షన్కి చివరి తేదీ చూసుకున్నట్లయితే మనకి బ్యాంకు వాళ్ళు ప్రొవైడ్ చేయడం టైము ఏప్రిల్ 22 వరకు మనకి బ్యాంకు వాళ్ళు ఆక్షన్ లాస్ట్ డేట్ అనేది ప్రకటించడం జరిగింది. అందుకే ముందు అప్లై చేసి అన్ని స్టెప్స్ కంప్లీట్ చేయడం మర్చిపోకండి. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అంటే కొంచెం కేర్ఫుల్గా చూస్తే చాలా మంచి లాభాలు పొందవచ్చు. మీరు డైరెక్ట్గా బ్యాంకు ద్వారా డాక్యుమెంటేషన్ కంప్లీట్ చేయవచ్చు. కానీ ఏమైనా సందేహాలుంటే మాతో సంప్రదించండి. మేము పూర్తిగా గైడ్ చేస్తాం పిన్ టు పిన్. ఇలాంటివి ఇంకా చూడాలంటే మా siva properties యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. అప్పుడు మీకు ప్రతి కొత్త ఆఫర్స్ వెంటనే అందుతుంది. సంప్రదించాలంటే ఈ స్క్రీన్ కనిపిస్తున్న నెంబర్కి సంప్రదించండి. ఈ ఛాన్స్ మిస్ అవ్వకండి. Thank you.